భగవంతునికి ఎంతగా మనం నమస్కరించాలి. మనం అసలు చెప్పకుండానే, మన ప్రయత్నం లేకుండానే దాని పని అది చేసేటట్టుగా ఒక ఏర్పాటు చేసి ఆ నాసికను అక్కడ ఉంచాడు మహానుభావుడు. ఎలా ఉంచాడండి? చెవులు ఎక్కడ ఉండాలో అక్కడ ఉన్నాయి, కళ్ళు ఎక్కడ ఉండాలో అక్కడ ఉన్నాయి. That is the engineering power of the God. అవునా కాదా అండి? ఆ చెవులే కనుక ఇక్కడ లేకపోతే 2-3 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి కరోనాలో ఆ మాస్క్ ఎక్కడ పెట్టుకోవాలో తెలియక ఇటువైపు మేకు ఇటువైపు మేకు కొట్టుకుని దానికి తగిలించుకోవలసిన దుస్థితి ఏర్పడింది. అవునా కాదా అండి? వాడు ఆ చెవులు పెట్టాడు కనుకనే విన్నా వినకపోయినా తగిలించుకోవడానికి ఉపయోగపడినాయి. ఏమి పని చేశాడండి ఆ భగవంతుడు! ఎటు చూసినా వాడే పైనున్నాడండి. మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వాడిని చూడలేం.